బీటలు బారుతున్న వైసిపి కోట పసుపుమయంగా మారిన మర్రిపాడు. నెల్లూరు జిల్లా మర్రిపాడు కేంద్రంలో తలపెట్టిన ప్రజాగళం సభ పసుపుమయంగా మారి విజయవంతంగా నిలిచింది. నెల్లూరు పార్లమెంటు టీడీపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఆత్మకూరు టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఆనం రామనారాయణ రెడ్డి ప్రజాగళం బహిరంగ సభను నిర్వహించారు. నెల్లూరు పార్లమెంటు టీడీపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ విపిఆర్ ఫౌండేషన్ ద్వారా ఆత్మకూరు నియోజకవర్గంలో అనేక సేవా కార్యక్రమాలు చేపట్టామని, రాబోయే ఎన్నికల్లో టీడీపీకి ఓటు వేసి తమను గెలిపిస్తే ఆత్మకూరును అభివృద్ధి వైపు ఉరకలెత్తిస్తామని హామీ ఇచ్చారు. అనంతరం రామనారాయణ రెడ్డి మాట్లాడుతూ గతంలో తాను మంత్రిగా ఉన్నప్పుడు మూడు వేల ఆరు వందల కోట్ల రూపాయలతో ఆత్మకూరు అభివృద్ధిని చేశానని, మర్రిపాడు ప్రజల దాహార్తిని తీర్చేందుకు సోమశిల జలాశయం ద్వారా పదమూడు వందల కోట్లతో ఎత్తిపోతల పథకాన్ని మంజూరు చేస్తే రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చిన వైసీపీ ప్రభుత్వం హైలెవల్ కెనాల్ను పూర్తి చేయకుండా మూలన పడేశారని తెలిపారు.
ఆలోచనతో కార్యక్రమాన్ని చేపట్టాం, ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేశాం. ఏడు సంవత్సరాలు వృధా అయిపోయింది, మన పథకం మూలబడిపోయింది. పశ్చిమ గోదావరి జిల్లాలో ఒక ఫ్యాక్టరీ మూసేశారు. ఏం ఫ్యాక్టరీ అది? Liquor factory. అంటే మద్యం తయారు చేసేటువంటి చక్కెర కర్మాగారానికి అనుబంధంగా ఉన్న ఫ్యాక్టరీ పశ్చిమ గోదావరిలో మూసేస్తే ముఖ్యమంత్రి గారి భాగస్వామ్యంతో ఈయనే ఆ ఫ్యాక్టరీని తీసుకున్నాడు. తీసుకొని దాంట్లో మద్యం తయారు చేస్తూ ఉన్నారు. ఆ మద్యం కానీ తాగితే ఐదు సంవత్సరాల్లో లివరు కిడ్నీలు పాడైపోతాయి, ఏడు సంవత్సరాలు ఎనిమిది సంవత్సరాలు దాటేటప్పటికి చివరి క్షణాలకు వెళ్ళిపోతారని చెప్పి డాక్టర్లు సర్టిఫికేట్ ఇచ్చారు. అటువంటి మద్యం తయారు చేసి మన ప్రాణాలు బలి తీసుకునేవాడు ఇవాళ ఆ పార్టీకి అభ్యర్థి. మీరు ఇవాళ చెప్పండి, స్వచ్ఛమైన పరిశుభ్రమైన మంచినీరిచ్చే ప్రభాకర్ రెడ్డి కావాలన్నా విషపూరితమైన మద్యాన్ని తయారు చేసి ఇద్దరు పంపకాల్లో దోచుకుంటున్నటువంటి మద్యం, విషపూరితమైన మద్యం తయారు చేసే ఆ సాయిరెడ్డి కావాలన్నా ఆలోచించండి. కానీ కేరళలో ఎట్లాగే ఒక రోడ్డు వేయమని ఒక పెద్ద మనిషికి అప్పచెప్తే తర్వాత ఎందుకో రాష్ట్ర ప్రభుత్వ అధికారులు, కేంద్ర ప్రభుత్వ అధికారులు ఈ రోడ్డు ఎట్టుందో చూడని పోతే ఆడ రోడ్డు లేదు కానీ టోల్ గేట్ మాత్రం ఉందంట. ఇదేంటిది, మనం రోడ్డు వేసి టోల్ గేట్ పెట్టమంటే రోడ్డు లేని టోల్ గేట్ చూస్తున్నాం ఇక్కడ అని నూట యాభై కోట్ల రూపాయలు ప్రజాధనాన్ని దోపిడీ చేసినటువంటి వాళ్ళు ఇవాళ మీ శాసనసభ్యుడయ్యా. ఇరవై తొమ్మిది ఎకరాలు ఇచ్చానని నవోదయ పాఠశాల ఏర్పాటు చేస్తే ప్రభుత్వ భూమిని అరవై తొమ్మిది ఎకరాలు ప్రభుత్వ భూమిని కాజేసినటువంటి పెద్ద మనిషి ఈ పెద్ద మనిషి కాదా?